బ్రహ్మాండంలో ఉంటున్నాం మనమంతా కూడా. కాబట్టి బ్రహ్మాండానికి పిండానికి సంబంధం ఉంది. ఈ యొక్క పిండం ఏ విధంగా ఎదుగుతుంది, ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది. పిండం ఎదిగి ఒక్కొక్కరు అమ్మగారు ఎనభై ఏళ్ళు అయింది, డెబ్బై ఏళ్ళు అయింది, మనమంతా పిండం నుంచి వచ్చిన వాళ్ళమే. అలా పిండం ఎదుగుతూ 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 మనం ఇంత ఎత్తు ఎదిగాం. మరి ఆ యొక్క పిండం ఎట్లా ఎదుగుతుంది, ఎదగడానికి కారణం ఏమిటి అంటే మన కడుపులో ఉన్నటువంటి జఠరాగ్ని. జఠరాగ్ని అంటారు దాన్ని కూడా, దాన్ని కూడా అగ్ని అంటున్నాం. ఎందుకు అంటే ప్రతిరోజు కూడా మనము నోట్లో రకరకాల ఆహార పదార్థాలు వేస్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాయి అవన్నీ అంటే ఆ యొక్క జఠరాగ్నికి వెళ్తున్నాయి. ఆ వెళ్ళినటువంటి పదార్థాలను జఠరాగ్ని పచనం చేస్తుంది, మొత్తం వాటిని కరిగించేస్తుంది, ద్రవంలాగా మార్చేస్తుంది. ఆ మార్చినటువంటి ద్రవాన్ని తిరిగి రక్తానికి ఇస్తుంది. ఆ రక్తము శరీరములో ఉన్నటువంటి ప్రతి అణువణువుకు కూడా దాన్ని చేరవేస్తుంది. అలా చేరవేర్చడం వల్ల ఆ యొక్క అణువులన్నీ కూడా వికసించి మనము దినదిన ప్రవర్తమానంగా ఇంత చిన్నగా ఉన్నటువంటి బాలుడు రేపు పెద్దగా అవుతాడు, అతడు తండ్రి అవుతాడు, వృద్ధుడు అవుతాడు, అతడు మళ్ళా సంతానాన్ని కంటాడు. కాబట్టి ఆ యొక్క జఠరాగ్ని వల్ల మనం పెరిగాము, పెద్దగయ్యాము, ఆలోచించాము, సంపాదించుకున్నాము, సుఖాలు భోగాలు ఎన్నో అనుభవించాము. మరి యొక్క మన శరీరాన్ని నడిపించడానికి జఠరాగ్ని ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ యొక్క బ్రహ్మాండాన్ని నడిపించడానికి ఈ యొక్క అగ్ని, ఈ యొక్క అగ్నిహోత్రం అనేటువంటిది ఉపయోగపడుతుంది. బ్రహ్మాండానికి కేంద్రము నాభి ఈ యొక్క అగ్నిహోత్రం అని చెప్పారు. ఈ అగ్నిహోత్రాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలించండి. పరిశీలిస్తే మన నోటిలాగానే ఉంటుంది ఇది కూడా. చూస్తే మీరు పెదాలు ఉంటాయి, అటు ఇటు అద్దుల్లాగా ఉన్నాయి, నోరులాగా ఉంది సేమ్ చూస్తే ఖచ్చితంగా. ఈ లోపల ఉన్నటువంటి అగ్ని కిలలు నాలుకలంట. మన నోట్లో నాలుకలు మీ చుట్టూ స్వీట్లు, కారం పూస, అప్పడాలు, పాపడాలు ఇవన్నీ పెడితే నోట్లో ఏమవుతుంది, లపలప లపలప తినేసేయాలి తినేసేయాలి అని చెప్పి మనకు అనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క అగ్నిహోత్రములో ఉన్నటువంటి ఈ యొక్క అగ్నికి కూడా అదే శక్తి ఉందట. అది మొత్తం మీరు ఎంతన్నా పోయండి, వంద కిలోల నెయ్యి పోయండి, కాకపోతే కుండం పెద్దది కట్టుకోవాలి, లాగేస్తూనే ఉంటుంది, తినేస్తూనే ఉంటుంది, తినేస్తూనే ఉంటుంది. ఆ యొక్క తిన్నటువంటి బూడిద చేసినటువంటి పదార్థాలన్నిటినీ కూడా ఈ యొక్క అగ్ని లోక కళ్యాణం కోసం వాడుతుందంట. ఈ లోకాన్ని నడిపించేటువంటి దైవీ శక్తులు ఉన్నాయి, దేవతలు ఉన్నారు ఈ లోకంలో. ఆ దేవతల వల్లనే మనం బతుకుతున్నాం. ఆ దేవతలు సుఖంగా ఉంటేనే మనం సుఖంగా ఉంటాం. దేవతలకు మనుషులకు మధ్య అవినాభావ సంబంధం ఉంది. సమాజానికి ఉపయోగపడే వ్యక్తులందరినీ దేవతలు అంటాం. తల్లిదండ్రులు మనకు సేవ చేస్తారు, వాళ్ళు మనల్ని పెంచుతారు, పెద్ద చేస్తారు, మన కోసం ఆలోచిస్తారు కాబట్టి తల్లిని దేవత అంటారు. ఎవరైనా ఆడవాళ్ళు ఎంతో అనుకువగా, సాంప్రదాయబద్ధంగా, పవిత్రంగా ఉండి సౌమ్యంగా మాట్లాడుతూ ఉంటే, అమ్మ ఆమె ఎక్కడుందో తల్లి మహాదేవత, ఎంత చక్కగా ఉండేదో, ఎంత చక్కగా ప్రేమించేదో, అందరికీ ఎవరు వచ్చినా ఇంట్లో అన్నీ చేసి పెట్టేది, ప్రేమగా మాట్లాడేది, అని మనం చెప్తూ ఉంటాం. అంటే మనిషిలో దివ్యమైనటువంటి లక్షణాలు, నలుగురికి పెట్టేటువంటి లక్షణాలు, నలుగురితో మంచిగా మాట్లాడేటువంటి లక్షణాలు, నలుగురి యొక్క మంచి చెడును గురించి అర్థం చేసుకొని వారితో వ్యవహరించేటువంటి లక్షణాలన్నీ కూడా వారిని దేవతగా మారుస్తాయి. అంటే దేవత అంటే ఇచ్చేటువంటి స్వభావము, నలుగురికి ఇచ్చేటువంటి స్వభావాన్ని దేవత అంటారు. ఈ యొక్క బ్రహ్మాండంలో ఉన్నటువంటి అగ్ని, వాయువు, ఆకాశము, భూమి, గాలి, నీరు, నేల ఇవన్నీ ఎవరి కోసం ఉన్నాయి? ఎవరు వీటిని అనుభవిస్తున్నారంటే మనుషులే అనుభవిస్తున్నారు. మరి ఆ యొక్క దేవతలు, ఆ యొక్క పంచభూతాలు పవిత్రంగా ఉండాలి. ఎప్పుడైతే పంచభూతాలు పవిత్రంగా ఉంటాయో అప్పుడు మనకి ఏ రోగాలు రావు. ఈరోజు హైదరాబాదులో కోట్ల ఆసుపత్రులు ఉన్నాయి. ఒక్కొక్క ఆసుపత్రిలో చేరితే లక్ష, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు బిల్లు వేసి బయటికి పంపిస్తారు. ఒక్కొక్కసారి అంత కట్టినా కానీ శవాన్ని ఆఖరికి బయటికి పంపిస్తారు. ఆ దుస్థితి ఎందుకు దాపురించింది అంటే అగ్నిహోత్రం మానేసి మనం అంతా కూడా కేవలము తినుకుంటూ కూర్చున్నాం కాబట్టి, అగ్నిహోత్రంలో ఆహుతులు వేయకుండా మన గృహాలన్నీ ముందుకెళ్తున్నాయి కాబట్టి మనం అంతా కూడా ఆ యొక్క మందులు మందులను తెచ్చుకొని ట్యాక్స్ రూపంలో ఆ యొక్క మెడికల్ షాపులు కట్టుకుంటూ మనం బతుకుతున్నాం. మన జీవితాలన్నీ కూడా ఈరోజు చాలా ఒక రకమైనటువంటి రోగాలతో రోగగ్రస్తమైపోయి మనం అంతా బతుకుతున్నాం. ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద ఏదో ఒక రోగం ఉంది. బీపీ ఉంది, షుగర్ ఉంది, ఈ ఉంది, ఆ వ్యాధి ఉంది, మానసికమైనటువంటి సమస్యలు ఉన్నాయి, పారివారికమైన సమస్యలు ఉన్నాయి. ఇలా ఎన్నో సమస్యలతోటి ఈరోజు గృహస్థాశ్రమం అంటే గృహస్థంలో ఉన్నటువంటి భార్య, భర్త, పిల్లలందరూ కూడా రకరకాల కష్టాలు పడుతున్నారు. కొందరు చెప్పుకుంటున్నారు, కొందరు చెప్పుకోలేకపోతున్నారు, కొందరు నలిగిపోతున్నారు, కొందరు బాధపడుతున్నారు, కొందరు ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నారు చెప్పుకోలేక. ఇట్లా రకరకాల సమస్యలన్నీ ఉన్నాయి. ఈ సమస్యలన్నింటికీ కారణం ఏమిటి అంటే మనము అగ్నిహోత్రంలో ఆహుతులు వేయకుండా కేవలము మన స్వార్థం కోసం, మన కడుపు కోసం వండుకొని తినడం వల్ల మనమంతా కూడా పాపాత్ములం అవుతాము అని చెప్తుంది శాస్త్రం. అంటే ఎవడు కేవలము తన కడుపు కోసం మాత్రమే వండుకొని తింటాడో స్థేన ఏవ సహా అంటే వాడు దొంగ అని అంటారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్నట్టు వస్తువులన్నీ కూడా భగవంతుడు మనకిచ్చాడు. ఆ ఇచ్చినటువంటి పదార్థాలను భగవంతునికి యొక్క అగ్నిహోత్రంలో సమర్పించి ఎవరైతే తింటారో వాళ్ళంతా కూడా పాపము నుంచి విముక్తులవుతారు అని చెప్పారు. అందుకోసమే అగ్నిహోత్రం చెయ్యమని చెప్పారు. కాబట్టి ఏ ఇంట్లో అగ్నిహోత్రం చేస్తారో మీరు రాముని వంశం తీసుకోండి, కృష్ణుని వంశం తీసుకోండి. రామునికి రాముని వంశంలో ఒకరికి క్యాన్సర్ వచ్చింది, ఒకరికి జాండీస్ అయ్యింది, ఒకరికి జ్వరం వచ్చింది, ఒకరికి పక్షవాతం వచ్చింది అని వాళ్ళ వంశంలో మీరు చూడండి, వాళ్ళ వంశంలో ఒక్కరికి కూడా రోగస్తులు ఉండరండి. రఘువంశంలో ఎవరూ రోగిష్టులు లేరు. ఎందుకు అంటే వాళ్ళ వంశంలో పెద్ద పెద్ద అగ్నిహోత్రాలు చేశారు. వాళ్ళ పరంపర మొత్తం కూడా శుద్ధి అయిపోయింది, పవిత్రమైపోయింది. అందువల్ల వాళ్ళకి ఎప్పుడు కూడా ఏ రోగము రాదు. ఏ రోగము, ఏ రొచ్చు, ఏ బాధ, ఏ చింత కూడా వాళ్ళకి రాదు. కష్టాలు వచ్చాయి కానీ వాళ్ళు వాటిని ధైర్యంగా, ఎంతో ధైర్యంతో ఎదుర్కొన్నారు. కాబట్టి అగ్నిహోత్రము చేస్తూ చేస్తూ మనమంతా కూడా మానసికంగా, శారీరకంగా బలవంతులమవుతాము, మానసికంగా పవి పవిత్రులమవుతాము. అప్పుడు శాస్త్రము చెప్పినటువంటి విషయాలు మనకు తలకెక్కుతాయి. ఎప్పుడైతే శాస్త్రము చెప్పినట్టు మన జీవితాన్ని గడుపుకుంటామో, దానికి అనుగుణంగా మనం మన జీవితాన్ని తీర్చిదిద్దుకుంటామో, మన జీవితంలో శోకం అనేటువంటిది, బాధ అనేటువంటిది ఉండదు. ఎక్కడైతే శాస్త్రం ఉంటుందో అక్కడ శోకం ఉండదు, ఎక్కడైతే శాస్త్రం ఉండదో అక్కడ శోకం ఉంటుంది. ఈరోజు శాస్త్రాలు వినడం మానేస్తాం. లొట్ట కథలు, పిచ్చి కథలు ఏవేవో చెప్తున్నారు ఆన్లైన్లో. ఈ కథలు, ఆ కథలు, ఈ పురాణం, ఆ పురాణం అని రకరకాలు చెప్తున్నారు. ఏవో చెప్పి ఏవో వినిపించి జనాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అవన్నీ వింటున్నాం, కానీ శాస్త్రాలు చెప్పేవారు లేరు, వినేవారు లేరు. ఏ విధంగా గృహస్థులను దోచుకుందాం, మాయమాటలు ఎట్లా చెప్దాం అని చెప్పి పండితులు తయారయ్యారు. వాళ్ళు కూడా అట్లేనే ఎప్పుడు దక్షిణలు ఇస్తారు, మాకేమిస్తారు, మాకేమొస్తుంది, ఎట్లా వీళ్ళని మోసం చేద్దాం, ఎట్లా భయభ్రాంతులకు గురి చేద్దాం గృహస్థులను, ఏదో ఒకటి చెప్పి తాయెత్తు అది ఇది కట్టి మాయమంత్రం చేసేసి డబ్బులు ఎట్లా గుంజుదాం అని చెప్పి ఇక్కడ బయట పెద్ద వర్గమే తయారైంది. కాబట్టి ఎప్పుడైతే ఎప్పటి వరకు మనం పుణ్యకార్యాలు చేయమో, పవిత్రమైనటువంటి కర్మలు చేయమో, మన దగ్గరికి అపవిత్రులు వస్తారు, మూర్ఖులు వస్తారు, మమ్మల్ని మనం దోచుకునే వాళ్ళు వస్తారు. ఈరోజు సమాజం మీద అందరూ కూడా దోచుకునే వ్యక్తులు ఉన్నారు, దోచుకునే డాక్టర్లు ఉన్నారు, దోచుకునే పండితులు ఉన్నారు, దోచుకునే ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఎందుకు తయారవుతున్నారంటే మనమంతా కూడా పుణ్యకార్యాలు మానేసి పాపకార్యాలు చేస్తున్నాం కాబట్టి ఒకరినొకరు దోచుకునే విధంగా మనమంతా కూడా తయారైపోయాం. కాబట్టి అగ్నిహోత్రం ప్రతి ఒక్కరూ చెయ్యలేరు. ప్రతి ఒక్కరూ అగ్నిహోత్రం చేయాలంటే ఏం చేయాలి అంటే అగ్నిహోత్రాన్ని ఐదు విభాగాలుగా విభజించారు. వాటిని పంచమహాయజ్ఞాలు అని చెప్పారు. ఒకటి పితృయజ్ఞము, దేవయజ్ఞము, బలివైశ్వ దేవయజ్ఞము, అతిథి యజ్ఞము అని చెప్పి ఈ విధంగా ఐదు రకాల యజ్ఞాలు చెప్పారు. ఒకప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు ఇంటికి ఎవరు వచ్చినా కానీ హాయిగా వాళ్ళకు ఎంతో కొంత చేసి పెట్టేటువంటి వారు. అతిథులు వచ్చినప్పుడు, సన్యాసులు వచ్చినప్పుడు, పండితులు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో ఎంత తోచినంత వండి పెట్టి వాళ్ళకి తోచినంత ఏదో ఇచ్చేసేవారు. దీన్ని కూడా యజ్ఞమే అని చెప్పారు. కుక్కకు పెట్టడము, ఆవుకు పెట్టడము, ఇది కూడా యజ్ఞమే అని చెప్పారు. అందరికీ మంత్రాలు రావు, అందరూ యజ్ఞం చేయలేరు. మరి మిగతా వాళ్ళు యజ్ఞం ఎట్లా చేస్తారంటే దానము ధర్మము చెయ్యండి, లేని వానికి ఎంతో కొంత ఇవ్వండి, కాకికి కుక్కకి ఏమన్నా పెట్టండి, ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి సేవ చేయండి, ఇది కూడా అగ్నిహోత్రమే అని చెప్పారు. ఆ విధమైనటువంటి కర్మలంతా కూడా మన అమ్మలు అమ్మమ్మలు అందరూ చేశారు కాబట్టి తొంభై ఏళ్ళు తొంభై ఐదు ఏళ్ళు ఏ రోగము రొచ్చు లేకుండా హాయిగా ఆనందంగా అందరూ ఏ హాస్పిటల్కు పెద్ద ఆసుపత్రిలో పోకుండా హాయిగా ఆనందంగా బతికారు. కాబట్టి ఈ పరంపర మన పరంపర అగ్నిహోత్ర పరంపర అని చెప్పారు. కాబట్టి అగ్నిహోత్రాన్ని విడిచిపెట్టాము, రకరకాల పూజలు పునస్కారాలు చేస్తున్నాం. ఈరోజు మీరు అందరూ గమనిస్తే ఈరోజు ఆ పటం ముందట కాస్త ఆ నూనె పోసి దీపం పెడతారు. ఆ నూనెలో ఎంత కల్తీలు జరుగుతున్నాయో ఈరోజు మీరు పేపర్లో చూస్తే తెలుస్తుంది. మొన్న ఈనాడులో పెద్ద వ్యాసమే రాశారు. పశ్చిమ గోదావరిలో పెద్ద పెద్ద ఫ్యాక్టరీ ఉందంట. వాళ్ళ ఇన్కము రెండు వందల కోట్ల నుంచి నాలుగు వందల కోట్లు. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ నూనె దీపాలు తయారు చేస్తారు. అంటే నూనె దీపంలో వేసేటువంటి నే నూనె తయారు చేస్తారు.
ఆ దీపం నూనె అని చేస్తుంటాం కదా, మనం కొంటాం, అవే వాళ్ళు తయారు చేస్తారు. వాళ్ళు ఎట్లా చేస్తారు అంటే, ఇక ఇంజన్ ఆయిల్, కరిగిపోయిన ఇంజన్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఇంజన్ ఆయిల్ శుద్ధి చేసుకొచ్చి ఆ నూనె వాళ్ళు అందులో కలుపుతారంట. పేపర్లో ఇచ్చారు, ఈనాడు పేపర్లో చదవండి. పశువుల నూనె, పశువుల నుంచి తీసినటువంటి కొవ్వు నూనె, ఆ నూనె కూడా అందులో కలుపుతారంట. ఇంజన్ ఆయిల్ శుద్ధి చేసినటువంటి నూనె అందులో కలుపుతారంట. కాబట్టి దీపం నూనె అరవై రూపాయలకే దొరుకుతుంది, ఆ తొంభై రూపాయలకే దొరుకుతుంది, నూట పది రూపాయలకే దొరుకుతుంది అని చెప్పి మనం ఆ నూనె తీసుకొచ్చి ఇంట్లో దరిద్రాన్ని తెచ్చి పెట్టుకుంటున్నాము. కాబట్టి ఆ నూనెలు పెట్టకండి, మీ యొక్క దరిద్రాన్ని మీరే కొని తెచ్చుకోకండి. మీ ఇంట్లోకి శనిదేవుణ్ణి మీరు మీరు నోరారా పిలిచినట్టు అవుతుంది. కాబట్టి భగవంతుడు పవిత్రుడు, శుద్ధుడు, అందరికన్నా గొప్పవాడు. అలాంటి వ్యక్తికి మనము పవిత్రమైనటువంటి శుద్ధమైనటువంటి ద్రవ్యాలు మాత్రమే వాడాలి. ఎంతో గొప్ప ద్రవ్యాలు వాడాలి. దేవునికి కదా పెట్టేది, ఏదో ఒకటి తీసుకొచ్చి పెడదాం, అరవై రూపాయలు తొంభై రూపాయలు బాటిల్ తీసుకొచ్చి పోద్దాము అని పోస్తే ఆ శని మనకే చుట్టుకుంటుంది. మీరు ఏమి చేయకండి, ఏమి చేయకపోయినా మంచిదే. అమెరికా, యుఎస్, దుబాయ్ అక్కడ ఎవడేం దీపం పెట్టుకోడు, ఏం పెట్టుకోడు, అయినా వాళ్ళు బతుకుతున్నారు కదా, అట్లనే బతికేయండి. కానీ దేవుని పేరు చెప్పి కల్తీ వస్తువులు తీసుకొచ్చి దీపంలో పోయడము, ఆ నూనెలు పెడితే మాత్రం మీకు లేనిపోని శని దరిద్రము ఇదంతా కూడా చుట్టుకుంటుంది. ఈరోజు రకరకాల నూనె, ఈ నూనె ఆ నూనె అని చెప్పి ఈ నూనెలో ఆ నూనె మిక్సింగ్ చేసి, ఆ నూనెలో ఈ మిక్సింగ్ చేసి, ఐదు రకాల నూనెలు కలిపి ఇట్లా పెడితే అది, అట్లా పెడితే ఇది అని చెప్పి ఏమేమో చెప్తున్నారు. అవేమీ లేవండి. శుద్ధమైనటువంటి నువ్వుల నూనె మనమే గానుగ పట్టించి తెచ్చుకోవాలి. అంతకుమించి మీకు ఎక్కడ దొరకదు. వాడు అంటాడు, వీడు కోల్డ్ ప్రెస్సుడు, ఈ ప్రెస్సుడు, ఆ ప్రెస్సుడు, ఆరు వందలు ఏడు వందలు అని చెప్పి చెప్తాడు. అందులో కూడా ఏమాత్రం శుద్ధం ఉండదు. శుద్ధమైనటువంటి నువ్వుల నూనె మీరు ఇంత పెట్టుకుంటారా దీపం, ఇంత పెట్టుకుంటారు, కొద్దిగా పెట్టుకున్నా సరే, రోజుకు ఒక చెంచా పెట్టుకున్నా చాలు. శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి ఈరోజు మనం వాడాము, నందిని బ్రాండ్, అది కూడా చాలా బాగుంటుంది. అదైనా సరే ఒక చెంచా. నూనె కన్నా నెయ్యి సర్వశ్రేష్టమైనటువంటిది ఆ యొక్క, కాబట్టి నెయ్యి మొట్టమొదటిగా వాడుకోవాలి. ఆవు నెయ్యి పెట్టుకుంటే మంచిది. కొద్దిగా పెట్టుకున్నా సరే, ఇంత దీపం పెట్టుకున్నా సరే, ఇట్లా దీపము పది నిమిషాలు వెలుగుతున్న తర్వాత ఆరిపోయినా సరే పర్వాలేదు, కానీ అది పవిత్రంగా శుద్ధంగా ఉండాలి. పొద్దున పెడితే సాయంత్రం దాకా రావాలి కాబట్టి నేను రిఫైండ్ ఆయిల్ పోస్తా, అలా పోసే వాళ్ళు చాలామంది ఉన్నారు. రిఫైండ్ ఆయిల్ తీసుకొచ్చి దీపం పెట్టే వాళ్ళు చాలా బోలెడు మంది ఉన్నారు. వాళ్ళకి శని దరిద్రం అని చెప్తే నమ్మరు. స్వామీజీ మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, అందరూ చెప్తున్నారు కదా, అందరు ఇంట్లో బాగున్నారంటే ప్రతి ఒక్కరు తమ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు అందరికీ చెప్పుకోరండి. అందరూ అందరికి చెప్పుకుంటారా? ఎవరి ఇంట్లో సమస్యలు వాళ్ళకు ఉన్నాయి, అన్నీ వచ్చి బజార్లో ఎవరు చెప్పుకోరు. కానీ అందరూ బయటకు చూడగా అందరూ బాగానే ఉంటారు. మరి అందరూ దీపాలు పెడుతున్నారు, అందరూ బాగానే ఉన్నారు అని అందరూ అనుకుంటున్నారు. కానీ అందరికీ శని ఉంది, కానీ ఎవరో చెప్పుకుంటలేరు. కాబట్టి అలాంటి పరిస్థితి మీరు ఎవరు తీసుకురావద్దు, తీసుకొచ్చుకోవద్దు. కాబట్టి మన ఇల్లు సుభిక్షంగా ఉండాలి అంటే మనం ప్రతిరోజు అగ్నిహోత్రం చేయలేం. కాబట్టి మంచి ను మంచి నెయ్యి ఏదన్నా తీసుకొచ్చి దాంతో రోజు ఎవరైతే దీపం పెడతారో వాళ్ళు కూడా అగ్నిహోత్రం చేసిన కిందికే లెక్క. కాబట్టి అగ్నిహోత్రం ద్వారా, ఈ యొక్క దీపాల ద్వారా మన జీవితంలో వెలుగులు నింపుకోవాలి. కానీ మనము చీకటిని నింపుకుంటున్నాం, కానీ అలాంటి పనులు మనము చెయ్యకూడదు. కాబట్టి దానం ధర్మం చేసి అగ్నిహోత్రంలో ఆహుతులు వేయండి.
మీకు ప్రతిరోజు మీరు యజ్ఞం చేయలేదు, మంత్రాలు మీకు రాకపోతే నెలకొకసారి పండితులను పిలుచుకోండి. పిలుచుకొని వారితో ఇట్లా చక్కగా అగ్నిహోత్రం చేసుకోండి. అలా చేసుకుంటూ పోతే మనము మనకి ఏ రోగాలు రావు, మన ఇంట్లో అంతా కూడా శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. మన కొడుకులు, బిడ్డలు, అమ్మలు అందరూ కూడా మనకు అందరూ అనుకూలంగా ఉంటారు. ఎప్పుడైతే మనుషుల్లో స్వార్థం పెరుగుతుందో, కేవలం తినాలనే కాంక్ష పెరుగుతుందో, అప్పుడు నీది నీకే నాది నాకే దోచుకోవడం, దాచుకోవడం ఇదంతా కూడా మొదలవుతుంది. ఎప్పుడైతే అగ్నిహోత్రం మొదలు పెడతామో అప్పుడంతా కూడా మనం ఇచ్చడం, ఇవి ఇచ్చేటువంటి అలవాటు, కొద్దిగా వదులుకునేటువంటి గుణం అనేటువంటిది మనలో పెరుగుతుంది. ఈరోజు సమాజంలో లేనటువంటి గుణము స్వార్థము, ఇచ్చేటువంటి గుణం ఎవరికీ లేదు. ఆ గుణము పెంపొందాలి అంటే ప్రతిరోజు కూడా మనము దానం ధర్మం చేసి ఇలాంటి అగ్నిహోత్రం చేసుకుంటూ ఉంటే మనమంతా కూడా సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మన జీవితం అనేటువంటిది ముందుకెళ్తుంది. మనం స్వర్గాన్ని మోక్షాన్ని కూడా పొందుతాం. ధన్యవాదాలు.